హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీని ఎలా చేయాలో చూద్దామండి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఒట్టి చట్నీని స్పూన్తో అలా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మిక్సీలోకి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, కొద్దిగా అల్లం వేసుకోవాలి, పచ్చిమిర్చి, కొద్దిగా పప్పులు వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొద్దిగా పలుచగా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కొద్దిగా, అలాగే మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కొద్దిగా, కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి వేసేసుకుందాం. పోపు వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ తయారైపోయింది కదండి. ఇప్పుడు పునుగులు వేసేసుకుందాం. పునుగులు వేసుకోవడం కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పునుగులు వేసేసుకుందామండి. పునుగుల కోసం ముందుగానే పిండిని ప్రిపేర్ చేసి పెట్టానండి. వీడియోలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి పిండిని ఎలా తయారు చేసుకోవాలనేది.
లేదు.
ఇలా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, చక్కగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారు కదండి, కొబ్బరి చట్నీ ఇంకా పునుగులు. పునుగులతో కొబ్బరి చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఇలా. ఈ కొబ్బరి చట్నీ ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.